వర్గం వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికుల మరొకట మరొకట చాలామంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళని ఇక్కడ నుంచి తీస్తామంటున్నారు, పగలగొడతామంటున్నారు, శిథిలావస్థకు వచ్చినాయంటున్నారు. వాళ్లకు న్యాయం జరగాలి. జరగాలంటే మాటలతో కాదు. 7 ఇంక్లైన్ తీసేసి బీజీ ప్యానల్ పేరుతో, విస్తరణ పేరుతో 7 ఇంక్లైన్ తీసినాడు కమ్యూనిస్ట్ పార్టీ AITUC GM కార్యాలయం ముట్టుందుగా పోరాడింది. కృష్ణయ్య జిఎం ఉన్నట్టున్నాడు ఆ రోజు. పోరాడిన మనాడు రామవరంలో నాగగడ్డ కానుకొని 1 ఆఫ్ 70 ఉన్నా సరే అక్కడ స్థలాలు వచ్చినాయి. తీరా మేము ఉన్నామంటే మళ్ళీ ఎర్రజెండా బాతి లోతువాగులో శేషగిరి నగర్లో మనం పంచినాం. ఇవాళ లోతువాగు పోయిన వాళ్ళు బంగారం పట్టింది వాళ్ళకి. ఎందుకు? పక్కనే బడ్జెట్ హోటల్ వచ్చింది, పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ వస్తుంది, ఎండిఓ ఆఫీసు, రైతు వేదిక, పోలీస్ స్టేషను, గూడూరు టు భద్రాచలానికి నేషనల్ హైవే మంజూరైంది. వాళ్ళ కోసం కేసులు ఉన్నాయి, ఇంకా మేము తిరుగుతున్నాం. ఇలా గిరిప్రసాద్ నగర్ నిర్మించుకున్నాం. రామవరంలో చాలామంది కట్టుకోవాలంటే కట్టుకునే స్థలాలు పోయినాయి. శేషగిరి నగర్లో 20 మందికి వచ్చినాం, వాళ్ళకు హైవే వచ్చింది పక్క నుంచి. ఇవాళ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చినా లేదా మరొకటి చదివినండి. ఇవాళ కార్మిక ప్రాంతం ఏంటండి? రుద్రంపురంలో పరిస్థితి ఏంటి? రామవరం ఏంటి? అరే ఒక కోటర్లో ఉండి రేకు బీకుతే ఊరుకొస్తాడు సెక్యూరిటీ గార్డ్, రిపేర్ చేపిస్తే ఊరికొస్తున్నాడు. సింగరేణి మనం పీక్కపోతున్నావా? మేము అడుగుతూనే ఉన్నాం, సాంబశివరావు గారు అడుగుతున్నాం, మన యూనియన్ నాయకులు అడుగుతున్నారు. అరే ఎవరి కోటలో ఆ కోటలో వారు ఉన్నారయా, మీకు అవసరం వచ్చినప్పుడు చూద్దాం, రిపేర్ చేసుకునేట్టు ఊరికొస్తున్నారు. కానీ ఇవాళ సింగరేణి సొమ్ము కోటాను కోట్ల రూపాయలు, లక్షల కోట్లు పరోక్షంగా ఇవాళ నష్టం చేస్తూ ఉన్నారు. దాని మీద మాట్లాడరు. అందుకని ఇవాళ కార్మిక వర్గ సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి మీద ఎర్రజెండా పనిచేస్తుంది. ఇవాళ గౌతంపూర్ శాఖ మహాసభ నిర్ణయం ఏంటి? గౌతంపూర్ గ్రామ పంచాయతీ మొత్తం కూడా అది మిలీనియమా, ఎటిగ్రన్ కాలనీయా, ఇంకో కాలనీ అంటే గౌతంపూర్ పంచాయతీలో ప్రజల ప్రధానమైన ఏజెండా ఏంటంటే 1, 2 తీస్తామంటున్నారు. తీస్తే మా సంగతి ఏంటి? మా సింగరేణిగా మీరు ఉన్న రోజులు ఉన్నారు, మళ్ళీ ఏంటి అంటున్నారు వాళ్ళు. ఉన్న రోజులు ఉన్నామయ్యా, ఇప్పుడు యాడికి పోవాలి మేము? మా ప్రత్యామ్నాయం ఏంటనే దాని మీద ఇవాళ మనందరం గట్టిగా ఉండాలా. ఎర్రజెండా ఎన్నున్నా ఎమ్మెల్యే గారైనా మన యూనియన్ అయినా మేము ప్రజాపక్షమే తప్ప మరొక పక్షం కమ్యూనిస్ట్ పార్టీ AITUC ఇప్పుడు ఉండదు. ఆ సమస్య మీద మనం పోరాడాలి. ఇవాళ పెన్షన్లు, రేషన్ కార్డులు సింగరేణి కార్మికులు లేకుండే, కానీ ఇవాళ 15,000 పెన్షన్ ఉన్న రేషన్ కార్డు ఇవ్వాలి, 13,000 పెన్షన్ కూడా ఇవ్వాల. ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ వస్తే స్థలం అడుగుతున్నారు, మీ స్థలం ఏదండి? రామారంలో స్థలం ఏమిస్తాం మనం? త్రీంకులను ఏమిస్తాం? ఉన్న స్థలం ఇదే స్థలం, ఈ స్థలంలో కట్టుకునే అవకాశం కల్పించాలి. మరి వీటన్నిటి మీద మనం మాట్లాడదాం, పోరాడదాం. వీటన్నిటికి పనిచేయాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే నాడ. ఇది కమ్యూనిస్ట్ పార్టీ, ఇది పురాతనమైనది అని చెప్తూ మర్చిపోదు. పురాతనం కాదు, నిరంతరమైన నిత్య నూతనమైన పార్టీ సిపిఐ.
కమ్యూనిస్ట్ పార్టీగా మనకు మామూలుగా రోజువారీ పనులు చేసుకుని మేము కమ్యూనిస్ట్ పార్టీ నిలబడదు. రోజువారీ పనులు చేయాలి, ప్రజలకు ఏ పార్టీకి సరైందో మనం చెప్పాలి. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ళు అడుగు పెడుతున్న సందర్భంగా మన ముందున్న కర్తవ్యం ఒకటే. ఇవాళ దేశంలో ఒక చెడు పరిస్థితి వచ్చింది. కులం పేరుతో, మతం పేరుతో వర్గాలు వైషమ్యాలను సృష్టించి కాలం గడుపుకుంటా ఉన్నారు. మనమేమంటున్నాం, కమ్యూనిస్ట్ పార్టీ ఎవరి ఆచారాలు వాళ్ళు పాటించుకోండి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు పాటించుకోండి, కలిసిమెలిసి భారతీయులందరూ ఐక్యంగా ఉన్నామంటుంది కమ్యూనిస్ట్ పార్టీ. ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటి? మాకు ఉద్యోగం చూపించండి, వైద్యం ఇవ్వండి, విద్య ఇవ్వండి, భూమి ఇవ్వండి, ఇల్లు ఇవ్వండి, మీ పని అది. మా ఆచార సంప్రదాయాల పని ఎవరి వాళ్ళు చూసుకుంటారు. నువ్వు చేయాల్సిన పని చేయకుండా ప్రజల్ని రెచ్చగొట్టి బతికేటటువంటి శక్తులు, వ్యక్తులు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మనందరి మధ్య ఐక్యత కోసం నిలబడిన పార్టీ. మన స్థానికంగా మన నాయకులకు ఒకటే, మనం ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా మిలేనియం సీను గారు ఒక మాట చెప్పారు, మన సిద్ధాంతం మంచిది, ఆచరణ మంచిది, నాయకత్వం ఇవన్నీ మంచిగున్నా మన పార్టీ బతకాలంటే గలీ గలీకున్న లీడరు జనంతో ఉండాలి. చాలా గొప్ప పార్టీ అండి మాకు అని మనం అంటుకుంటే పార్టీలు చేస్తారా? ప్రజలతో ఇది కనెక్టివిటీ పెరగాలి. వందేళ్ల సందర్భంగా మన ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి రాజా గారు ఇచ్చిన సందేశం ఏంటంటే, కమ్యూనిస్టు కార్యకర్తలు, నాయకులు ప్రజలతో రీకనెక్ట్ కాండి అన్నాడు. అంటే ఇప్పుడు కనెక్షన్ మనకు తగ్గినట్టేగా, సరే మన దగ్గర కింద మీద పడుతుంది, మొత్తంగా చెప్తాను నేను. రీకనెక్ట్ అంటే మీరు దూరం అయ్యారు ప్రజలతోని, దగ్గర కాండి. వందేళ్ల పిలుపు ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలతో మరింత మమేకం కావాలి, ప్రజలకు దగ్గర కాండి. ప్రజల దైనందిన జీవిత సమస్యలలో అది హాస్పిటలా, చదువా, పోలీస్ స్టేషనా, ఎంఆర్ ఆఫీసా, ఎండి ఆఫీసులో మనం పనిచేసే సింగరేణియా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఇన్వాల్వ్ అయ్యి మనం పనిచేయాలి. ఆ బజార్లో ప్రజల యొక్క సాంస్కృతిక జీవనంలో మనం మిళితమైపోవాలి. ప్రజల పండుగలలో, సంతోషాలలో, దుఃఖాలలో మన నాయకుడు నిలబడాలి. అక్కడే మన పార్టీ గెలుస్తుంది, నిలబడుతుంది. ఆ కర్తవ్యం గౌతంపూర్ శాఖలో నిర్వహించాలని, ఇప్పుడు నిర్వహించట్లేదు అన్నట్లే మరింత ఆ నిర్వహణ పెరగాలి. ప్రజల ప్రతి అంశంలో మన నాయకత్వం జరగాలి. ఏ నాయకత్వం? ఢిల్లీ, హైదరాబాద్ కొత్త నాయకత్వం కాదు, గౌతంపూర్ నాయకత్వం. గౌతంపూర్లో పనిచేస్తే పార్టీ పెరుగుతుంది, కొత్తలో నాయకులు వస్తే పనిచేయరు, కనెక్షన్ మాత్రమే. కాబట్టి ఆ పద్ధతుల్లో ఇవాళ ఈ 4వ మహాసభ ఏదైతే జరుగుతూ ఉందో ఈ 100 మంది పార్టీ సభ్యుల నుంచి అందరూ గొప్పవాళ్ళు, కానీ గుండు పిన్ను కూడా తలకాయ పెట్టాలిగా, లేదా అటు ఇటు పోతుంది. అందుకే గౌతంపూర్కి ఒక పార్టీ కార్యదర్శి, ఒక ముగ్గురు ఇద్దరు సహాయ కార్యదర్శి, మహిళా కమిటీ, మిలీనియం, వీళ్ళందరూ యాక్టివ్గా ఉన్నారు. మన లక్ష్యం ఏంటి? రేపు గ్రామ సభ జరుగుతుంది. ఎప్పుడు? ఈ తీసేటప్పుడు గ్రామ సభలో తీర్మానం చేయాలి. గ్రామ సభ ఏంటి? పంచాయతీ. కాబట్టి ముందు మీ లక్ష్యం ఏంటంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గౌతంపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం అనేటటువంటి ప్రతిన మీ అందరిలో రావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఎంపీటీసీ గెలిపించుకున్నారు, సర్పంచ్ కూడా గెలిపిస్తాం, వార్డు మెంబరు గెలిపిస్తాం. ఏకగ్రీవమైనటువంటి ఆమోదం మెజార్టీతో మేము తీసుకుంటాం అనేటువంటి ప్రతిని రావాలి. ఇంతమంది నాయకులు ఉన్నారుగా, నాయకులందరికీ నా ఛాలెంజ్ ఏంటంటే మీరు 100 మంది పార్టీ సభ్యులు. మన సిస్టమ్ ఒక పార్టీ సభ్యులు అంటే 10 ఓట్లతో సమానం. 100 ఇంటూ 10 1000 రావాలి మనకి. ఇంకెక్కడ ఉంటుంది నీ పంచాయతీ? ఎంత మన పంచాయతీ ఓటింగ్? 2000. నీ పార్టీయే 1000 ఓట్లు ఉంటాయి, ఇక పార్టీ కానీ చాలా ఉంటాయిగా. 2300. సిపిఐగా మనం 1000 మంది ఉండగలిగితే, 1000 ఓట్లు రాగలిగితే ఓ 200-300 పైన వస్తుంది. కాబట్టి గౌతంపూర్లో మంచి పార్టీ నిర్మించండి, మంచి నాయకత్వం ఉండాలి, టీమ్ ఆఫ్ లీడర్షిప్ ఉండాలి. ఇవాళ సాంబశివరావు గారు రావాల్సి ఉండే, హైదరాబాద్లో అత్యవసర మీటింగ్ ఉండి రాలేదు. వారు కూడా గౌతంపూర్ ప్రజా సమస్యల పరిష్కారంలో అగ్రభాగాన్ని ఉంటా. ఇక్కడ ఏమైనా రోడ్లు అయినా కాలం సింగరేణి చేయాల్సిందే. సింగరేణి కాకుండా ఏమైనా మిగిలి ఉంటే ఎమ్మెల్యే ఫండ్లో పెడదాం, మీరు తీసుకురండి, పెట్టిద్దాం, చేద్దాం. మనం అన్ని కార్యక్రమాలు చేసుకొని ఇవాళ మంచి పార్టీని గౌతంపూర్లో నిర్మించుకుందాం. ఏఐటీసీ కూడా రేపటి నుంచి సింగరేణి సమస్యల పరిష్కారం మీద ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకుంది. 4వ తారీఖు నాడు జరిగే కార్యక్రమం జయప్రదం కావాలి. 4ది పొద్దున మాట్లాడుకుని ఏదైనా ఒక పూట అటు ఇటు అయిద్దా ఏంటనేది కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. 4-4 కార్యక్రమం జరుపుకోవాల్సిందే. మన అందరం కూడా ఈ సమస్యల మీద పనిచేద్దాం. సిపిఐ బలమైన పార్టీగా ఉంటే జనం తరపున, కార్మిక వర్గం తరపున, మహిళల తరపున, ప్రజలందరి తరపున మాట్లాడే పార్టీ. దీని బలం తగ్గితే మన కంటిని మనం పొడుచుకున్నట్టు. దీని బలాన్ని కాపాడుకోవడంలో మీరు మనందరం సమైక్యమైన కృషి సాగిద్దామని. 100 ఏళ్ల సిపిఐ 200 ఏళ్ళ దాకా ఇది ఉండాలి. నాయకులం ఎదరగా వచ్చే రాజకీయాలు చూస్తున్నాగా చాలామంది ఎమ్మెల్యే స్థాయి నాయకులే, వాడు ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ, తెల్లారు ఒక పార్టీ. రాజకీయాల.